Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Laasya Food Studio. ఈరోజు వీడియోలో ఈ 2025 సంవత్సరంలో దేవీ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగియనున్నాయి, అలానే ఏ రోజు ఏ అలంకరణ, ఇంకా ఈ సంవత్సరం 11 రోజులు ఎందుకు వచ్చాయో తెలుసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దేవీ నవరాత్రులు అనేది ప్రతి సంవత్సరం శరత్ ఋతువులో ఆశ్వయుజ మాసంలో మాల్య అమావాస్యలో మొదలై చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ నవరాత్రులు జరుపుకుంటారు. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవి భూలోకానికి వచ్చి భక్తులను అనుగ్రహిస్తుందని నమ్మకం. ప్రతి సంవత్సరం నవరాత్రులు 9 రోజులు 10 అలంకారాలతో జరుపుకుంటాం. కానీ ఈ 2025 సంవత్సరంలో 11 రోజుల పాటు దసరా నవరాత్రులు జరుపుకుంటాం అని పెద్దలు సూచిస్తున్నారు. అయితే ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో 11 రోజులు జరుపుకోవాలని అంటున్నారు. అయితే ఆలస్యం చేయకుండా ఈ 2025 సంవత్సరంలో దేవీ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగియనున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసు నామ సంవత్సరం దక్షిణాయనం శరత్ ఋతువు ఆశ్వీజ మాసం శుద్ధ పౌర్ణమి తిథి 2025 సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం ప్రారంభమై శుద్ధ దశమి తిథి 2025 అక్టోబర్ 2వ తేదీ గురువారంతో ముగియనున్నాయి. ఇప్పుడు అమ్మవారికి ఏ ఏ రోజున ఏ ఏ అలంకారాలు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రోజు 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 22వ తేదీ సోమవారం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి శ్రీ బాలా త్రిపుర సుందరిగా అమ్మవారు అందరికీ దర్శనం ఇవ్వనున్నారు. రెండవ రోజు 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 23వ తేదీ మంగళవారం రోజున ఆశ్వయుజ శుద్ధ విదియ శ్రీ గాయత్రీదేవిగా అమ్మవారు మనందరికీ దర్శనం ఇవ్వనున్నారు. మూడవ రోజు 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 24వ తేదీ బుధవారం ఆశ్వయుజ శుద్ధ తదియ శ్రీ అన్నపూర్ణాదేవిగా అమ్మవారు మనందరికీ దర్శనం ఇవ్వనున్నారు.
నాలుగవ రోజు 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 25వ తేదీ గురువారం రోజున ఆశ్వయుజ శుద్ధ చవితి శ్రీ కాత్యాయని దేవిగా అమ్మవారు మనందరికీ దర్శనం ఇవ్వనున్నారు. ఐదవ రోజు 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 26వ తేదీ శుక్రవారం ఆశ్వయుజ శుద్ధ చవితి తదుపరి పంచమి శ్రీ మహాలక్ష్మీదేవిగా అమ్మవారు మనందరికీ దర్శనం ఇవ్వనున్నారు. ఆరవ రోజు 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 27వ తేదీ శనివారం రోజున ఆశ్వయుజ శుద్ధ పంచమి తదుపరి షష్ఠి శ్రీ లలితా త్రిపుర సుందరిగా అమ్మవారు మనందరికీ దర్శనం ఇవ్వనున్నారు. ఏడవ రోజు 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 28వ తేదీ ఆదివారం శ్రీ ఆశ్వయుజ మాస శుద్ధ షష్ఠి తదుపరి సప్తమి. ఈరోజు అమ్మవారు మనకి మహాచండీదేవిగా దర్శనం ఇవ్వనున్నారు. ఎనిమిదవ రోజు 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 29వ తేదీ సోమవారం రోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి తదుపరి అష్టమి మూలా నక్షత్రం శ్రీ సరస్వతీదేవిగా అమ్మవారు మనందరికీ దర్శనం ఇవ్వనున్నారు. తొమ్మిదవ రోజు 2025 సంవత్సరం సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారం ఆశ్వయుజ శుద్ధ అష్టమి శ్రీ దుర్గాదేవిగా అమ్మవారు మనందరికీ దర్శనం ఇవ్వనున్నారు. 10వ రోజున 2025 సంవత్సరం అక్టోబర్ 1 బుధవారం రోజున ఆశ్వయుజ శుద్ధ నవమి శ్రీ మహిషాసురమర్దిని దేవిగా అమ్మవారు మనందరికీ దర్శనం ఇవ్వనున్నారు. 11వ రోజు 2025 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీ గురువారం రోజున ఆశ్వయుజ శుద్ధ దశమి శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు మనందరికీ దర్శనం ఇవ్వనున్నారు. ఈరోజే విజయదశమిగా జరుపుకుంటాం, దసరాలో ఆఖరి రోజు. చూసారుగా అండి, ఈ 2025 సంవత్సరంలో దసరా నవరాత్రులు ఏ రోజు ప్రారంభమై ఏ రోజు ముగియనున్నాయో తెలుసుకున్నారు కదా. ఏ రోజు అమ్మవారు ఏ ఏ రూపంలో మనకు కనిపిస్తారో, దర్శనం ఇయ్యనున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని, ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.